రాజకీయాలు బోర్ అని చెప్పి అనుకునే వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మంచి ఎంటర్టైన్మెంట్ దొరుకుతూ ఉంది. అండ్ తాజాగా కొన్ని కొన్ని ట్విస్టులు, కొన్ని కొన్ని టర్నింగ్స్తో ఆ ఎంటర్టైన్మెంట్ డోస్ మరింత మరింతగా పెరగబోతూ ఉంది. వాస్తవానికి మంచిగా నవ్వే లక్షణం మీలో ఉండాలి, కానీ సీరియస్ రాజకీయాల్లో కూడా అండ్ కమింగ్ నెక్స్ట్ త్రీ మంత్స్ని పరిగణలోకి తీసుకుంటే అండ్ ఎన్నికల వరకు కూడా సీరియస్ పాలిటిక్స్ను కూడా బ్రహ్మాండంగా నవ్వచ్చు. కావాలి అంటే నాతో మీరు ట్రావెల్ చేయండి, అంటే నాలాగా మీరు కూడా నవ్వే ఆ లక్షణాన్ని మూడు నెలలు అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. సీరియస్లీ నిజం, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ డోస్ అయితే మనకు కొదవ ఉండదు. అండ్ పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కొత్తగా వచ్చినటువంటి షర్మిల గారు, and next on the way K A Paul sir కూడా వస్తారు, పెద్ద మనిషి ఆయన వస్తారు. ఇంక ఇటువంటి వాళ్ళు ఒక కా కామన్ క్వాలిటీ చూడండి. మరీ ముఖ్యంగా ఈ ముగ్గురులో చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాదు రండి, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ పేదరికాన్ని పోగొడతా, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేస్తా, మీ భవిష్యత్తుకు నాది గ్యారంటీ, ఈ నియంతను దించేద్దాం, ఈ ఏమంటారు ఈ రాక్షసుణ్ణి, ఈ సైకోని దించేద్దాం, ఈ నియంతను దించేద్దాం, సేమ్ పదాలు. పవన్ కళ్యాణ్ వస్తాడు, ఈ నియంతను దించేద్దాం, ఈ సైకోని దించేద్దాం, ప్రజాస్వామ్యం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మమ్మల్ని ఒక్కసారి నమ్మండి, మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటారు. షర్మిల గారు వచ్చారు, ఇక్కడ నియంత పాలన సాగుతూ ఉంది, నియంత్రణ దించేద్దాం, తెలంగాణలో నియంత్రణ దించేశాను, ఇక్కడ నియంత్రణ దించేస్తాను, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ప్రత్యేక హోదా ఇస్తాను అని. చంద్రబాబు నాయుడు ఈ జగన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఈ జగన్ రెడ్డి, షర్మిల ఈ జగన్ రెడ్డి, ఈ వారాంత పరుగుల టీవీ ఆయన ఈ జగన్ రెడ్డి, జగన్ నియంత, జగన్ దించేద్దాం, జగన్ సైకో. లాస్ట్లో ఫైవ్ ఉన్న ఇంకొక టీవీ ఈ ఏడు గంటలకు వచ్చి మా దోస్తు వచ్చేసి ఈ నియంత ప్రజాస్వామ్యం లేదు, ఈ నియంత సైకో పాలన దించేయాలి దించేయాలి. నెక్స్ట్ రోజు జగన్ మీద దుష్ప్రచారం కోసమే వందల కోట్ల ఖర్చు పెట్టి రోజు పత్రికలు ఉచితంగా పంచుతున్నటువంటి ఇంకో ఎనభై ఆరు సంవత్సరాల పెద్ద ఆయన పత్రిక ఒకటి, జగన్ నియంత ప్రజాస్వామ్యం లేదు, జగన్ రెడ్డి నియంత ప్రజాస్వామ్యం లేదు, జగన్ రెడ్డి నియంత ప్రజాస్వామ్యం లేదు, అంతా సేమ్ కామన్ డైలాగ్. ఇక్కడ తాగిందా? వీళ్ళందరిలో కామన్ క్వాలిటీ ఏంటంటే అందరూ హైదరాబాద్ నుంచి వస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉండరు. చంద్రబాబు నాయుడు గారు లేరు, ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన ఇల్లు కట్టుకోలే. ఆ చుట్టపు చూపుగా హైదరాబాద్ నుంచి రావాలి, కొన్ని కార్యక్రమాలు పెట్టాలి, పోవాలి. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి మూడు నెలలు ఇక్కడే టెస్ట్ చేసేస్తారు, అందులో అనుమానం లేదు. పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి రావాలి ఇక్కడికి, నాలుగు విమర్శలు చేయాలి, మళ్ళీ హైదరాబాద్ వాళ్ళు రావాలి. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి ఆయన జనసేన పార్టీ ఆఫీస్లోనే ఆయన తిష్ట. ఇప్పుడు షర్మిల గారు నిన్న నిన్న మొన్నటి వరకు తెలంగాణలో మట్టి పట్టుకుని ప్రమాణం చేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి నీ అంతని దించేయాలి, అయిపోయి. ఏమి హైదరాబాద్ నుంచి అందరూ అక్కడి నుంచి రావాలి. అండ్ వీళ్ళలో ఇంకో క్వాలిటీ ఉంది. పవన్ కళ్యాణ్ ఎడికెళ్ళినా సీఎం సీఎం అని అరుస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఎడికెళ్ళినా సీఎం సీఎం. నిన్న షర్మిల వచ్చి మాట్లాడుతుంటే సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. అసలు మామూలు ఎంటర్టైన్మెంట్ ఉండదు బాబోయ్. మాస్టర్లు ఎంజాయ్ చేయాలి కానీ అబ్బో మామూలుగా ఉండదు ఎంటర్టైన్మెంట్. అంతా చూడండి హైదరాబాద్ నుంచి అంతా నాన్ లోకల్ పాలిటీషియన్సే, అందరితో ఓకే. అసలు వీళ్ళకి స్క్రిప్ట్ సబ్మిట్ చేస్తున్నది ఎవరో నాకైతే తెలియదు, మీకు తెలిసే ఉంటది. కానీ ఇలాగ స్క్రిప్ట్ ఎవరు సబ్మిట్ చేస్తారో సేమ్ స్క్రిప్టే. జగన్ రెడ్డి జగన్ రెడ్డి జగన్ రెడ్డి, నీ అంతా నీ అంతా నీ అంతా, సైకో సైకో సైకో, డెవలప్మెంట్ లేదు ఉద్యోగం లేదు, డెవలప్మెంట్ లేదు ఉద్యోగం లేదు, డెవలప్మెంట్ లేదు ఉద్యోగం లేదు, మొత్తం same line, same line of action. ఎక్కడే కూడా అక్షరాలు పొల్లుపోని విమర్శలు, ఎక్కడే కూడా కాంటెక్స్ట్ కంటెంట్ దారి తప్పని విమర్శలు, దారి తప్పినాయి ఆ తప్పిన దాంట్లోనే అందరు చక్కగా పోతూ ఉన్నారు. ఒకటే లైన్ ఆఫ్ ఏమంటారు కంటెంట్ తీసుకొని విమర్శలు చేయడం, అందులో కంటెంట్లో ఏమన్నా వ్యాలిడిటీ ఉందా అంటే అది ఉండదు. అందరిలో చూడండి సేమ్ క్వాలిటీస్, అందరూ డంప్ అయిన వాళ్ళు హైదరాబాద్ నుంచి. అదే అసలు part time politicians, non local politicians, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ను ఉద్ధరించేస్తాం, ఆంధ్రప్రదేశ్ను ఉద్ధరించేస్తాం, ఉద్ధరించండి ఉద్ధరించండి బాబులు, మాకు అదే కావాలి.